హాయ్ అండి, మేమైతే rajamundryలో పెట్టిన ఆదిత్య మాల్కి అయితే వెళ్ళామండి. చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్తో అయితే వెళ్ళాము. వీడియో అయితే మరీ లెంతీగా అయితే ఉండదండి, చిన్న వీడియో ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మేమైతే ఎప్పుడు rajamundry వెళ్తున్నా కానీ ఇక్కడైతే సత్తమ్మ తల్లిని అయితే దర్శించుకుని అయితే వెళ్తామండి. ఇక్కడైతే సత్తమ్మ తల్లి దగ్గర అయితే దండం అయితే పెట్టేసుకుని స్టార్ట్ అయ్యామండి. మాల్కి అయితే వచ్చేసామండి. ఓన్లీ ఇది ఒక్క ఫ్లోర్ అయితే ఓపెన్ అయిందండి, ఇంకా మిగతా అయితే ఏమీ ఓపెన్ అవ్వలేదు. ఫస్ట్ కింద అయితే బండి పాస్ అయితే తీసుకోవాలండి. కింద బండి పాస్ తీసుకునేటప్పుడు అయితే వాళ్ళు అయితే మూవీ చూడ్డానికా లేదంటే మాల్ చూడ్డానికా అని అయితే అడిగి అయితే టికెట్ అయితే ఇస్తున్నారండి. అంటే మూవీ చూడ్డానికి అయితే ఒక టికెట్ అంటే అండి, మాల్ చూడ్డానికి అయితే ఒక టికెట్ అంట. మేమైతే మూవీ అయితే ఏం చూడలేదండి, ఓన్లీ మాల్ చూడ్డానికి అయితే వెళ్ళాము. మేమైతే చాలా ఎక్స్పెక్టేషన్స్తో అయితే వెళ్ళామండి. మొత్తం అన్నీ ఓపెన్ అయిపోయినాయి ఏమో, కొంచెం షాపింగ్ చేద్దాం అనేసి అయితే వెళ్ళాము. తీరా చూస్తే షాపింగ్కి సంబంధించిన ఏవి అయితే ఓపెన్ అవ్వలేదండి. మేము పిల్లల్ని కూడా తీసుకుని అయితే వెళ్ళామండి. ప్లే జోన్ ఉంటుంది కదా, అక్కడైతే పిల్లల్ని అయితే ఆడిపిద్దామనేసి. పిల్లలు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్తో అయితే వచ్చారండి ఆడుకుందాం అనేసి. కానీ ఏంటంటే ఇంకా పిల్లలు కూడా అయితే ఓపెన్ అవ్వలేదండి, గేమ్స్ కూడా ఏమీ ఓపెన్ అవ్వలేదు. మేము వెళ్ళిన రోజు అయితే కింద బట్టల షాప్ అయితే మంచి అయితే చేశారండి. ఇక్కడైతే kfc అవి అయితే మేమైతే తీసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి kfc. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, చూస్తున్నారు కదా. మాల్ అయితే చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడైతే బిర్యానీస్ అన్నీ అయితే ఉన్నాయండి. పిజ్జాస్, బిర్యానీస్, ఫలూదా ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఓన్లీ ఇది ఒక్క ఫ్లోర్ అయితే ఓపెన్ అయిందండి. పైన ఏమో సినిమా థియేటర్ అండి, అదైతే ఓపెన్ అయింది. ఆ క్లిప్ కూడా తీసానండి. లాస్ట్ వరకు అయితే చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ అయితే చేసేయండి. చూస్తున్నారు కదండి, మేము వెళ్ళిన రోజు అయితే జనం అయితే ఎక్కువ మంది అయితే ఉన్నారండి. ఇంకా క్రీమ్ స్టోన్ కట్ అయితే ఏమో ఓపెన్ చేయలేదండి. ఐస్ క్రీమ్స్వి కట్ అయితే ఇంకేం ఓపెన్ చేయలేదు. ఇక్కడైతే అందరూ అయితే సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారండి. చాలా బాగా వస్తున్నాయి అక్కడైతే మిర్రర్లో అయితే సెల్ఫీస్. మేము సెల్ఫీస్ అలాగే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుని పైకి అయితే వెళ్తున్నామండి థియేటర్ గట్రా చూడడానికి. చూస్తున్నారు కదండి, ఇదంతా అయితే పై ఫ్లోర్ అండి. అంటే థియేటర్ movie hall ఉండేదండి.
మేమైతే చాలా ఎక్స్పెక్టేషన్స్తో అయితే వెళ్ళామండి. అంటే అన్నీ ఓపెన్ చేసేసారేమో అని అయితే అనుకున్నాము. తీరా చూస్తే ఒక ఫ్లోరే ఓపెన్ అయిందండి. మాల్ అంతా ఓపెన్ అయ్యాక అయితే ఇంకా ఎక్కువ బాగుంటుందండి. ఎందుకంటే మనకి షాపింగ్కి సంబంధించినవి అవన్నీ అయితే వస్తాయి కదండి. వాచెస్ అలాగే మనకి బ్రాండెడ్ డ్రెస్సెస్ అవన్నీ అయితే ఓపెన్ అవుతాయండి. చూస్తున్నారు కదండి, ఓన్లీ అక్కడక్కడే అయితే ఒక టూ రౌండ్స్ అయితే వేసేసామండి మేము. అలా వేసేసి తర్వాత మళ్ళీ కిందకైతే వచ్చామండి పైనుంచి. ఇక్కడైతే కోకో కోలా డ్రింక్స్ అవన్నీ అవుతున్నాయండి. ఇక్కడైతే బిర్యానీస్ అవి అయితే తినేస్తున్నారు. అప్పుడే ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయిందండి టైము. వైషు అయితే హాయ్ చెప్తుంది. మేమైతే కిందకైతే వెళ్ళిపోతున్నామండి. చూస్తున్నారు కదా, పైన అయితే లైట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఈ కింద ఇవన్నీ అయితే ఓపెన్ చేయాలండి, ఇంకా ఏమైతే ఓపెన్ అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ షాపింగ్స్ ఇవన్నీ ఇవన్నీ ఓపెన్ అయ్యాక కూడా ఇంకా చాలా బాగుంటుందండి మాల్ అంతా అయితే. చెప్పాను కదండి ఇక్కడ సెల్ఫీస్ అయితే బాగా వస్తున్నాయి అనేసి ఇక్కడైతే సెల్ఫీస్ అయితే తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత మా వారి షాపింగ్కి అయితే బయలుదేరిపోయామండి. Thank you for watching.